అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరందరూ అమ్మవారి ఆశీస్సులతో బాగుండాలని కోరుకుంటూ ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. సప్తాశ్వ రథమారూఢం ప్రచండం కశ్యపాత్మజం శ్వేతపద్మధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం అని మనం ప్రతిరోజు ఆ సూర్యభగవానుని చూస్తూ నమస్కారం చేసుకుని ఈ శ్లోకాన్ని మనం ప్రతిరోజు చదువుకుంటే గనక అనేక రకాలైన సమస్యలతో పాటు తప్పనిసరిగా ఆయన యొక్క అనుగ్రహం మనకు కలిగి ధనానికి ఎలాంటి లోటు లేకుండా ఉంటుంది. సమస్త ప్రాణకోటికి వెలుగునిచ్చే దర్శనమిచ్చే ఆ సూర్య భగవానుణ్ణి రధ సప్తమి రోజున భక్తి శ్రద్ధలతో పూజించితే ఆయుర ఆరోగ్యాలతో ఉంటాం. రధ సప్తమి రోజున సూర్యప్రతిమను తమలపాకుపై పెట్టి రథంలో ఉంచి పూజించేవాళ్ళు చాలామంది ఉంటారు. అలా చేస్తే జన్మజన్మల పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం లభిస్తుందని మన పురాణాలు చెప్తున్నాయి. మరి అలాంటి రోజున రధ సప్తమి పూజలో పెట్టి పూజించే ఏడు అశ్వాలకు ప్రతీకగా చేసే చిక్కుడుకాయల రథాన్ని మన వెసులుబాటును బట్టి మన వీలును బట్టి రెండు విధాలుగా చేసుకోవచ్చు. అలానే చేయకూడని పొరపాటు గురించి కూడా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలానే సబ్స్క్రైబ్ కాని వారు ఎవరైనా ఉంటే కనుక మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ ప్రెస్ చేసి ఆల్ అనే నోటిఫికేషన్ని ఆన్లో పెట్టుకోండి. సరేనండి, ఇక మన వీడియో మాటకు వెళదాము. చిక్కుడుకాయల రథం చేసుకోవడానికని ఏడు చిక్కుడుకాయలు అవసరం ఉంటాయి. అలానే కొబ్బరి పుల్లలు కానీ లేదంటే మన ఇంట్లో ఉండే టూత్ పిక్స్ని కానీ తీసుకోండి. ఇక్కడ ఏడు చిక్కుడుకాయలు తీసుకోవడానికని ఒక అర్థమైతే ఉంది. సూర్యుడి యొక్క రథానికి ఏడు గుర్రాలు ఉంటాయి కాబట్టి తీసుకుని ఈ ఏడు చిక్కుడుకాయలని ఏడు అశ్వాలుగా మనం భావించి తయారు చేసుకుని పూజించి ఆ సూర్యభగవానుడి యొక్క అనుగ్రహాన్ని మనం పొందుతాం. ప్రతి ఒక్కరూ సూర్యరథానికి ఏడు చిక్కుడుకాయలతోని ఇలా తయారు చేసుకుంటారు. చిక్కుడుకాయలతో రథం ఎలా చేస్తామంటే ఇక్కడ నేను మీకు సింపుల్గా చూపిస్తాను. లేతగా పలుచగా ఉన్న కాయలు కాకుండా గింజలుగా ఉన్న కాయల్ని తీసుకోండి. నాకైతే ఇవే దొరికాయండి, వీటితోనే చేసి చూపిస్తున్నాను. లేదంటే మీరు ఎర్ర చిక్కుడుకాయలు ఉంటే కనుక వాటిని సంపాదించండి. దొరకని పక్షంలో మీ దగ్గరున్న వాటిని వాడుకోండి. రెండు ఈక్వల్ సైజులో ఉన్న చిక్కుడుకాయలు తీసుకుంటే బాగా వస్తాయి. దొరకకపోతే ఏవైనా తీసుకోండి. అలానే చీపురు పుల్లలు తీసుకోండి, లేదంటే టూత్ పిక్స్ తీసుకోండి. ఆ చిక్కుడుకాయకి ఈ చిక్కుడుకాయకి గుచ్చి పైవైపుగా గుచ్చి మనం రథం చేసుకోవాలి. అలా రథానికి మనం ఏడు చిక్కుడుకాయలు వాడాలి. ఈ ఏడు చిక్కుడుకాయలు ఏడు అశ్వాలని చెప్తారు. అలా రథాన్ని మనం చేసుకుని పూజలో పెట్టుకుని పూజించాలి. అయితే ఇక్కడ వాడే చీపురు పుల్లల్ని కొత్త చీపురు పుల్లల్నే వాడాలి. ఇంట్లో వాడుకునే చీపురు నుంచి తీసిన పుల్లల్ని మాత్రం వాడకూడదండి, రథానికి ఉపయోగించకూడదు. ఇంకా ఇక్కడ ఏకచక్ర రథం కూడా వేసుకోవాలి. ఏకచక్ర రథం ముగ్గు ఏ రకంగా వేయాలనేది కూడా ఆల్రెడీ మన ప్రీవియస్ వీడియోలో నేను చెప్పడం కూడా జరిగిందండి. దాని లింకు నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, మీరు చూడొచ్చు. మరొక మాట అండి, రథసప్తమి పూజని ఏ విధంగా జరుపుకోవాలి, ఇంకా రథసప్తమి రోజున చేసుకునే పరిహారం గురించి కూడా నేను చెప్పడం జరిగింది. చూడని వాళ్ళు ఉంటే ఎవరైనా ఒకసారి చూడొచ్చు. ఇక్కడ నేను చెప్పే పూజా విధానంలో శాస్త్రోక్తకంగా తూచా తప్పకుండా ఇలానే చేయాలని చెప్పేంత పండితురాలనైతే కాదండి.
ప్రాంతాన్ని బట్టి పూజా వ్యవహారంలో కాస్తో కూస్తో మార్పులు అనేవి కనపడతాయి. అవి ఏమంత ప్రాబ్లమ్స్ కావని నేనైతే అనుకుంటున్నాను. నాకు తెలిసిన సిద్ధాంతం ఏంటంటే పూజలు అనేది మానేయకుండా మన వెసులుబాటుని బట్టి మన వీలుని బట్టి చేయడం అనేది ముఖ్యమని నేనైతే నమ్ముతానండి. అదే నా సిద్ధాంతం, అలానే చేసుకుంటాను నేను. కొన్ని కామెంట్స్ని బట్టి నేను చెప్పొచ్చేది ఏంటంటే, సూర్యోదయానికి ముందే స్నానం చేసేటప్పుడు జిల్లేడాకులు అందరికీ తెలిసే ఉంటాయి కదా. ఏడు జిల్లేడాకులు కానీ లేదా ఏడు రేగాకులు కానీ పెట్టుకొని ఒక రేగు పండును పెట్టుకొని స్నానం చేయాలి. తల మీద పెట్టుకోవాలి, అవి రెండు భుజాల మీద పెట్టుకోవాలి. కొంతమంది చేతులు తొడలపై పెట్టుకుంటారు, కొంతమంది ఎడమ పక్క గుండె పైన కూడా పెట్టుకుంటారు. మన వీలుని బట్టి తల మీద మాత్రమే కంపల్సరీగా పెట్టుకోవాలి. స్నానం చేసేటప్పుడు చదవలసిన మంత్రం కూడా ఉందండి. నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి మీరు చెక్ చేయొచ్చు. జిల్లేడు ఆకుల్ని రేగు ఆకుల్ని కలిపి కూడా పెట్టుకోవచ్చు. ఆ ఆకులు మాకు దొరకవంటే దానికి సొల్యూషన్ అయితే నేనైతే చెప్పలేనండి. ఇక నేనైతే ఒకటే మాట చెప్తానండి, భగవంతుని తలుచుకొని స్నానం చేయడమే తప్ప మరొక ఆప్షన్ అయితే ఏమీ లేదు. తప్పనిసరిగా జిల్లేడాకులు కానీ రేగాకులు పెట్టుకుని మాత్రం స్నానం చేయాలి. మనకి రైతు బజార్లో కూరగాయలు అమ్మే వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళకి మీరు ఒక రెండు మూడు రోజులు ముందుగానే కాస్త ఎక్స్ట్రా డబ్బులు ఇచ్చి మీరు తీసుకురండి అని చెప్తే వాళ్ళు తీసుకొస్తారండి. అలా ఉంటే కనుక ఒకసారి మీరు ట్రై చేయండి. అంతేకాకుండా సూర్యకిరణాలు నేలపైన పడేటప్పుడు పుష్కలంగా ఆ శక్తి ప్రధానంగా జిల్లేడు, రేగు చెట్లు, చిక్కుడు చెట్ల మీద పడుతుంది. అందుకని జిల్లేడు ఆకులు, రేగు ఆకులు, రేగు పండును తలపై పెట్టుకొని స్నానం చేయమని చెప్తారు. అటు ఆధ్యాత్మికంగా చూస్తే ఏడు జన్మల పాపకర్మలు తొలగిపోతాయి. ఇది సైంటిఫిక్గా చూస్తే ఈ సూర్యకిరణాలు పడిన ఆ జిల్లేడాకులు, రేగు పళ్ళను మన తలపై పెట్టుకొని స్నానం చేయడం వల్ల, మీ శరీరాన్ని తాకడం వల్ల భవిష్యత్తులో ఇప్పుడు మనకు మాఘమాసంలో వచ్చే మార్చి, ఏప్రిల్, మే నెలలో ఎండలు విపరీతంగా పెరుగుతాయి కదా, అప్పుడు వచ్చే వేడినంతా కూడా ఆ వేసవిలో వచ్చే ఆ వడదెబ్బ అనేది తగలకుండా ఆ శక్తి అనేది మన శరీరానికి వస్తుంది. ఈ విధంగా ఇలానే కాకుండా మరొక విధంగా కూడా రథాన్ని చేసుకుంటారు. అంటే ఇప్పుడు మీరు చూస్తున్నట్టుగా ఏడు చిక్కుడుకాయలతో చేసిన ఈ రథాన్ని చేయలేని వాళ్ళ కోసం ఇక్కడ చూపిస్తాను. బాగా అనుభవం ఉన్న ఇద్దరు ముగ్గురు పెద్దవాళ్ళు నేను బాగా అడిగానండి. వాళ్ళు చెప్పారు రెండు చిక్కుడుకాయలతో కూడా కలిపి ఒక గుర్రం పెడతామని కూడా చెప్పారు. అది ఎలానో చెప్తాను. చిక్కుడుకాయలతో ఒక రథం చేసి ఏడు రథాలుగా మనం చేసుకోవచ్చు. ఈ రథాలను కొంచెం పెద్దవాళ్ళు అంటే హెల్త్ బాగాలేని వాళ్ళని దృష్టిలో పెట్టుకుని నేను చెప్తున్నానండి. ఎలాగైనా చేసుకొని స్వామివారి దగ్గర పెట్టుకొని మనం పూజ చేసుకోవచ్చు. ఇక్కడ ఏడు గుర్రాలు ఉన్నాయి కదండి, విడివిడిగా పెట్టుకోకుండా ఒకదాని మీద ఒకటి పెట్టండి. అంటే అటు రెండు ఇటు రెండు పెట్టి మధ్యలో మూడు పెట్టుకోవచ్చు. అలా మనకి ఏడు అశ్వాలు అయినట్టు అవుతుంది. ఇందులో తప్పు పట్టాల్సింది ఏం లేదండి. ఇలా తయారు చేసుకున్న చిక్కుడు రథాన్ని మనం పూజ చేసుకునే ప్లేస్లో పెట్టుకుని ఏకచక్ర రథం వేసుకుని రథసప్తమి పూజ అనేది మనం చేసుకోవాలి.
మీ వెసులుబాటుని బట్టి ఏ విధంగా మీరు చేయగలుగుతారో ముందు నేను చూపించిన విధంగా ఏడు చిక్కుడుకాయలతో ఒక రథంలాగా మీరు చేసుకొని మీరు పూజలో పెట్టుకుని పూజ చేసుకోవచ్చు. లేదంటే ఇప్పుడు చూపించిన విధంగా రెండు చిక్కుడుకాయలతో కలిపి ఒక గుర్రం చేసుకొని అలా అయినా సరే మీరు చేసుకోవచ్చు. మీ యొక్క వీలుని బట్టి మీరు చేయగలిగే విధానాన్ని బట్టి మీరు చక్కగా చేసుకొని పూజలో పెట్టుకొని చేసుకోండి. ఇదండి చిక్కుడుకాయ రథం మనం ఏ రకంగా చేసుకోవాలి, రెండు విధాలుగా ఎలా చేసుకోవచ్చు అన్నది నాకు తెలిసిన విధానాన్ని మీతో పూర్తిగా క్లియర్గా చెప్పాను. ఇదండి చిక్కుడుకాయ రథం మనం రెండు విధాలుగా ఎలా చేసుకోవచ్చు, ఇంకా ఏ విధంగా అన్నది నాకు తెలిసిన విధానాన్ని అంతా కూడా పూర్తిగా మీతో షేర్ చేసుకున్నాను. మరి ఈ వీడియో మీకు నచ్చిందా అండి? నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయండి. సబ్స్క్రైబ్ కాకుండా ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతిరోజు మన ఛానల్లో ఉన్న వీడియోస్ని చూస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.